Hi friends, welcome to our channel. మనకు ఇంటర్వ్యూ ద్వారా మనకి రాజేంద్ర గారు ఏజీ హబ్ ఫౌండేషన్ వాళ్ళు మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి జయశంకర్ సంబంధించినటువంటి యూనివర్సిటీ దగ్గర నుంచి మనకు ఒక పోస్టింగ్ అనేది వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మనకు నిర్వహిస్తామని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ జాబ్ యొక్క ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళాలి అంటే వాటికి రాజేంద్ర నగర్ యూనివర్సిటీ జయశంకర్ హైదరాబాద్కి సంబంధించినటువంటి ప్రదేశానికి వెళ్ళి మనకు ఇంటర్వ్యూ ద్వారా మనకు జాబ్ అనేది తీసుకోవచ్చు. అయితే క్వాలిఫికేషన్ దగ్గరికి చూసుకున్నట్లయితే బ్యాచిలర్ డిగ్రీ, డిప్లొమా అగ్రికల్చర్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నటువంటి ఎంబీఏ, మాస్టర్ అగ్రికల్చర్ బిజినెస్ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరికైనా కూడా మనకు ఎలిజిబిలిటీ క్యాండిడేట్గా ఇక్కడ క్లియర్గా మనం చూసుకోవచ్చు. రిపోర్టింగ్ అంటూ అంటే సిఇఓ ఆఫ్ ఏజీ హగ్ తర్వాత హబ్ సంబంధించినటువంటి వ్యక్తికి దగ్గర మనం ఇంటర్వ్యూ అనేది తీసుకోవాలంటుంది. అయితే జాబ్ లొకేషన్ వచ్చేసరికి తాండూర్, వికారాబాద్ డిస్టిక్లో మనకు జాబ్ అనేది మనకి ఇస్తామని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. శాలరీ దగ్గర చూసుకున్నట్లయితే 15,500 నుంచి పర్ మంత్, అదేవిధంగా ఇన్సెంటివ్ కూడా ఉంటుందని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఇంటర్వ్యూ, వాటి ఇంటర్వ్యూ అంటే ఎగ్జామ్ లేనటువంటి పోస్టింగ్ అనేది మనం ఇస్తామని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. How to apply, apply చేసుకోవడానికి డేట్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇంటర్వ్యూ 10th September అంటే ఉదయం 11 గంటల నుంచి మనకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుందని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నేను జాబ్ చేయాలనుకుంటున్నా అంటే లోకల్లో ఇక్కడ చూడండి, ఇక్కడ వికారాబాద్ అండ్ తాండూరు దగ్గర ఉన్నటువంటి లొకేషన్లో ఉన్నటువంటి ప్రదేశంలో మనం జాబ్ అనేది చేసేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువగా బెనిఫిట్ అనేది కూడా ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. Thank you, thank you, thank you.